మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ తాటికొండ శ్రీనివాసరావు, ఎంపీపీ, తాళ్లూరు, ప్రకాశం జిల్లా.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా రాజకీయాల్లో అడుగుపెట్టిన తనను Darsi ప్రజలు సొంత ఇంటి ఆడపడుచుగా ఆదరించారని, అందుకు ఎల్లవేళలా రుణపడి ఉంటానని తెలుగుదేశం పార్టీ కూటమి Darsi ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. నియోజకవర్గ పరిధిలోని ముండ్లమూరు మండలం ఉలగల్లు గ్రామంలో ఈరోజు డాక్టర్ లక్ష్మి నిర్వహించిన రోడ్ షోకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ నెల 13న సోమవారం జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని డాక్టర్ లక్ష్మి ఓటర్లను అభ్యర్థించారు.
మూసేయాలి ఇంకా. తమ్ముడు తమ్ముడు బస్సు మీద ఉన్నారు అన్న, బస్సు ఆపండి ఒక్క నిమిషం. మీ లోపు అభిమాని పైన ఉన్నాడు.
ఇవాళ ఈ ప్రచారంలో పాల్గొన్న ప్రముఖ
సమయం లేదు మిత్రమా, 3 సంవత్సరాలు అయింది.
నడవాలి, అంతరాయం లేకుండా నడవండి.
ఈ రాష్ట్రానికి ఎన్నుకోండి. అలాగే ఎన్డీఏ కూటమికి కూడా ఎందుకు సపోర్ట్ చేయాల్సి వచ్చిందంటే హైదరాబాద్ నగరాన్ని 10 సంవత్సరాల్లో నిర్మించాడు. హైటెక్ సిటీ కానివ్వండి, సైబరాబాద్ కానివ్వండి, 10 సంవత్సరాలు 94 నుంచి 2004 లోపు హైదరాబాద్ నగరంలో ఏదైతే హైదరాబాద్కి డబ్బులు సంపాదించి పెడతదో ఆ సంపాదించే నగరాన్ని నిర్మించాడు ఆ వ్యక్తి. అటువంటి నగరాన్ని, అమరావతిని ఈ రాష్ట్రంలో నిర్మిద్దామనే ప్రయత్నంలో చాలా మంది దుర్మార్గులు కలిసి అమరావతి నగరాన్ని ఆపాలని ప్రయత్నం చేశారు. అమరావతిని జగన్మోహన్ రెడ్డి ఆపగలడేమో కానీ పైనున్న ఆ దేవుళ్ళు, భూమి మీద తిరిగే ఈ దేవుళ్ళు, మీరు మాత్రమే అమరావతిని కాపాడగలరు. ఈ ఎన్నికల్లో మనకు రాజధాని లేదనేటటువంటి ఒక బాధని ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కడి గుండెల్లో ఉంది. అందుకే లక్షలాదిగా వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి ఓట్లు వేయడానికి. ఓట్లు మాత్రం వేయండి, మంచి వాళ్లకు వేయండి, సరైన నాయకులకు వేయండి, మీ బిడ్డల భవిష్యత్తును నిర్మించుకోండి. అతను చెప్పే ఉద్దేశం ఏంటో తెలుసా? గొర్రెలు పెంచుకోమంటున్నాడు, బర్రెలను పెంచుకోమంటున్నాడు, ఆవులను పెంచుకోండి, మంగళ షాపులు పెట్టుకోండి, టైలరింగ్ షాపులు పెట్టుకోండి, గవర్నమెంట్లు ఉద్యోగాలు ఇవ్వలేవు, కంపెనీలు ఉద్యోగాలు ఇవ్వలేవు అని చెప్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. ఎంత అన్యాయం అండి. మీ ఊర్లో ఎంతమంది పిల్లలు ఇంతకుముందు చదువుకొని అమెరికా వెళ్ళలేదు? ఎంతో మంది వెళ్లారు. ఎందుకు వెళ్ళారు? అక్కడ బరిగొడ్లు కాసుకోవటానికి వెళ్ళారా? లేదా గొర్రెలు పెట్టుకోవటానికి వెళ్ళారా? కాదండి. ఉద్యోగం అనేది అభివృద్ధికి సూచిక. హైదరాబాద్ నగరానికి పోర్ట్ లేదు, పోర్ట్ ఉంటే అభివృద్ధి చెందిందన్నాడు. ఇతను కట్టే పోర్ట్లు ఏంటో తెలుసా? చేపలు పట్టుకోవటానికి ట్రాలర్స్ కి బెడ్లు వేస్తున్నాడు అక్కడ. అంతకు మించి ఇతను చేసింది ఏమీ లేదు ఈ రాష్ట్రానికి. దయచేసి సోదరులారా, మన గణాల దగ్గర జగన్మోహన్ రెడ్డి ఫోటో పెట్టుకుంటున్నాడు. మీ అయ్య ఇచ్చాడా? మీ తాత ఇచ్చాడా? లేదంటే నువ్వు ఇచ్చావా మాకు? మా తాత ముత్తాతలు ఇచ్చిన భూమి దగ్గర నీ బొమ్మేంట్రా బాబు? ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు ఆపద్ధర ముఖ్యమంత్రివి. ఆఖరి రోజులు మీకు. ఒకవేళ నువ్వేదైనా సరే ఈ 2-3 రోజుల్లో అరాచకాలు చేసినా ఇంకా ప్రజలు సహించే పరిస్థితిలో లేరు. దయచేసి ప్రతి ఒక్కళ్ళు అలర్ట్ గా ఉండండి. బూతుల్లో కూడా డబ్బులు ఇస్తాడు, తీసుకోండి. దొబ్బేశాడు, ఈ రాష్ట్రాన్ని దొబ్బేశాడు. డబ్బులు ఇస్తాడు ఏ నాయకుడైనా తీసుకోండి, కానీ ఓటు మాత్రం ఎన్డీఏకే వేయండి. గొట్టిపాటి లక్ష్మిని గెలిపించండి. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని ఎంపీగా పంపించండి. ఈ రాష్ట్రం బాగుపడాలంటే పార్టీలకు అతీతంగా ఆలోచించండి. ప్రతి ఒక్క ఓటు చాలా విలువైంది. ఓటు వేయటానికి రండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రం నుంచి సాగనంపి ఆయన ఎక్కడ పోతాడు? ఎక్కడ పోలేడు, దేశం వదిలి ఎక్కడ పోలేడు, పోనీరు కూడా. ఆయన ఇక్కడ ఉండాల్సిందే, ఈ ప్రజా కోర్టులో శిక్ష పడాల్సిందే. ప్రజలంటే ఏంటో రేపు 13వ తారీఖు సాయంత్రం బారులు తీరినటువంటి బూతుల్లో జనం అర్ధరాత్రి 12, 2 దాకా నిలబడిన పరిస్థితి చూస్తే మీకు అర్థమవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతి ఒక్కళ్ళు రండి, ప్రతి ఒక్క ఓటు వేయండి, మంచి వాళ్లకు వేయండి. నేను అడిగేది అదే, ఎప్పుడు కూడా మంచి వాళ్లకు వేయండి, చదువుకున్న వాళ్ళకు వేయండి. అంతేకాని ఏదో మాయ మాటలు చెప్పి జనవరిలో బటన్ నొక్కే డబ్బులు పడ్డాయా? ఫిబ్రవరిలో నొక్కే డబ్బులు పడ్డాయా? మార్చిలో నొక్కే డబ్బులు పడ్డాయా? ఈ మూడు కలిపి ఎలక్షన్ ముందు రోజు వేద్దాం అనుకున్నాడు మహానుభావుడు, ఓట్లే దొబ్బేద్దామని. 14,000 కోట్ల రూపాయలు ఈ 3 రోజుల్లో వేస్తే జనం నాకు ఓట్లేస్తారు, నా అక్క చెల్లెలమ్మలు కోటేశ్వర్లు అవుతారు. ఓ 5 సంవత్సరాలను వేసిన డబ్బులతోటి ఎంతమంది కోటేశ్వర్లు అయ్యారు అక్క చెల్లెమ్మలు? ఊళ్ళల్లో పనులు లేవు. ఎక్కడైనా టౌన్ లో అపార్ట్మెంట్లు కడుతుంటే ఎమ్మెల్యేలు ఎగబడుతున్నారు, దాంతో వ్యాపారాలు చేసేవాళ్ళు లేడు. ఏ పని చేసుకుందామన్నా సరే ఎవరికి కూడా పని దొరికే పరిస్థితి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సింపుల్ గా ఇంకో మాట చెప్తున్నా, నువ్వు 10,000 రూపాయలు ఇస్తే 4 పిల్లలు, భార్యా పిల్లలు ఉన్నటువంటి ఒక కుటుంబం ఎలా గడుస్తుంది ముఖ్యమంత్రి గారు? వాళ్ళకి పని కల్పిస్తే కన్స్ట్రక్షన్ కార్మికులు, రకరకాల ఉద్యోగాలు, రోజు 800 1000 రూపాయలు సంపాదించుకుంటే ఒక కుటుంబంలో నలుగురు ఉద్యోగానికి పోతే.
సమయం లేదు మిత్రమా, 3 సంవత్సరాలైంది.
నడవాలి, అంతరాయం లేకుండా నడవండి.
ఇంకా 2 సంవత్సరాలు.
నా మూసేయాలి, వచ్చారా? నా మూసేయాలి ఇంకా. తమ్ముడు తమ్ముడు బస్సు మీద ఉన్నారు అన్న, బస్సు ఆపండి ఒక్క నిమిషం. మీ లోపు అభిమాని పైన ఉన్నాడు.
మే 13న Darsi నియోజకవర్గంలో హోరాహోరీగా జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి వేయించి టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారిని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ సోమేపల్లి శ్రీనివాసరావు, టీడీపీ మండల పార్టీ మాజీ అధ్యక్షులు, ముండ్లమూరు.